Hi friends, నేను మీ Rajeshwari. Welcome back to our channel Om Namo Venkatesaya. Friends, ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెలలో వచ్చే పండుగలు ముఖ్యమైన రోజులేంటో తెలుసుకుందామండి. ఈ వీడియో చూడబోయే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడొచ్చు. నా ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరికొన్ని వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వచ్చే పండుగలు ముఖ్యమైన రోజులేంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫిబ్రవరి ఒకటో తారీఖు శనివారము మార్కండేయ జయంతి అండి. ఫిబ్రవరి మూడవ తారీఖు సోమవారము శ్రీ పంచమి, సరస్వతి పూజ అండి, వసంత పంచమి అని పిలుస్తాము. ఇక ఎంతో ముఖ్యమైన మనకి ఫిబ్రవరి నెలలో వచ్చే ఫిబ్రవరి నెలలో చాలా ముఖ్యమైనది రథసప్తమి అండి. దీన్ని మనము ఆరోగ్యంతో ఐశ్వర్యంతో అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ సూర్యభగవానుణ్ణి పూజించే రోజు. ఈ సూర్యభగవాన్ని పూజించుకోవటం చాలా చాలా విశేషమండి. ఈ ఫిబ్రవరి నెలలో రథసప్తమి రోజు చాలా వైభవంగా జరుగుతుంది. ఎందుకు చెప్తున్నానంటే తిరుమలలో ఒకే రోజు ఈ రథసప్తమి రోజే అన్ని వాహనాలు మాడవీధుల్లో తిరుగుతాయండి. కాబట్టి రథసప్తమి చాలా విశేషమైనది. సూర్యభగవాని ఆరాధనకు ఎంతో ప్రాముఖ్యత కలిగినది. నాలుగవ తారీఖు రథసప్తమి అండి, మంగళవారం రోజు వచ్చింది. ఇక ఫిబ్రవరి ఐదవ తారీఖు భీష్మాష్టమి, భీష్మ తర్పణం. ఇక ఫిబ్రవరి ఏడవ తారీఖు ఫిబ్రవరి ఏడవ తారీఖు శుక్రవారము గుత్తి సునామ జ జకిని అమ్మవారి జాతర అండి. ఎనిమిదవ తారీఖు ఫిబ్రవరి ఎనిమిది శనివారము ఏకాదశి, సర్వ ఏకాదశి, భీష్మ ఏకాదశి, హరిపద్మ పున పుణ్యకాలం, అంతర్వేది తీర్థం అండి. భీష్మ ఏకాదశి కూడా చాలా ఇంపార్టెంట్ అయింది. ఈ ఫిబ్రవరి నెలలో చాలా ముఖ్యమైన రోజులు ఈ రెండు అండి. రథసప్తమి, భీష్మ ఏకాదశి చాలా విలువైనది. ఇంకొకటి కూడా ఉంది, అది కూడా చెప్తాను. ఇంకో ఈ ఫిబ్రవరి నెలలో మరొక ముఖ్యమైన రోజు కూడా చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేసుకోకండి ఫ్రెండ్స్.
ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు ఆదివారము రేలంగి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం, అలాగే భీష్మ ద్వాదశి, వరాహ ద్వాస ద్వాదశి, తిల ద్వాదశి, సోమపదం అండి. దీనికి ఎన్ని పేర్లు ఉన్నాయో చూడండి. ఈ తొమ్మిదవ తారీఖు కూడా చాలా ఇంపార్టెంట్ అయింది, భీష్మ ద్వాదశి అండి. ఇక పదవ తారీఖు ఫిబ్రవరి పది వరాహ కల్పాది, ఫిబ్రవరి పదకొండు తైపూసం, అలాగే ఫిబ్రవరి పన్నెండు కుంభ సంక్రమణం, మాఘ పూర్ణిమ అండి. కృష్ణా జిల్లా హంస హంసలదీవిలో వేణుగోపాల స్వామి వారి ఉత్సవం ఉంటుంది. ఇక ఫిబ్రవరి పదహారవ తారీఖు ఆదివారం సంకష్టహర చతుర్థి, అలాగే శ్రీకృష్ణదేవరాయ జయంతి కూడా అండి. పంతొమ్మిదవ తారీఖు ఫిబ్రవరి పంతొమ్మిది శ్రీరామకృష్ణ పరమహంస జయంతి. ఇరవయవ తారీఖు ఫిబ్రవరి ఇరవై ఫిబ్రవరి ఇరవై నుండి మార్చి రెండు వరకు తాడిపత్రి శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి. ఇక ఇరవై రెండవ తారీఖు శ్రీ దయానంద సరస్వతి జయంతి, దయానంద సరస్వతి జయంతి. ఫిబ్రవరి ఇరవై నాలుగు మతత్రయ ఏకాదశి. ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఐదు కంచికో కామకోటి శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామివారి జన్మదినం, అలాగే మెహర్ బాబా జయంతి అండి. ఇదిగోండి ఫిబ్రవరి ఇరవై ఇరవై ఆరో తారీఖు మరొక ముఖ్యమైన రోజు, ఎంతో ఇంపార్టెంట్ అయిన రోజు మీకు చెప్పాను కదా, ఇదే మహాశివరాత్రి అండి. శివ కళ్యాణం జరుగుతుంది. శ్రీ సత్యానంద మహర్షుల వారి జయంతి, బ్రహ్మంగారి కాలజ్ఞానం కూడా ఈరోజు. మనకి శివరాత్రి అనేది ఫిబ్రవరి ఇరవై ఇరవై ఆరవ తారీఖు బుధవారం రోజు వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఈ ఫిబ్రవరిలో ముఖ్యమైనవి మూడు పండుగలండి. ఒకటి సూ సూర్యుడిది భాను సప్తమి, అలాగే మనకి రథసప్తమి అని చెప్తున్నాం కదా, దాన్ని భానుసప్తమి అంటాం. అలాగే ఎనిమిదవ తారీఖు భీష్మ ఏకాదశి, ఇక ఇరవై ఆరవ తారీఖు శివరాత్రి. ఇవండి చాలా ముఖ్యమైన రోజులు. ఇరవై ఏడవ తారీఖు అరటి చతుర్దశి, ఇక ఇరవై ఏడు ఇరవై ఎనిమిది టైలర్స్ డే అండి. ఇవండి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజులు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అసలు మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మరొక వీడియోలో కలుసుకుందాం.